మరి ప్రస్తుతం జగన్ ప్రభుత్వం చూస్తున్నారు మీరు ఐదేళ్ళు నుంచి కూడా మహిళలకే పథకాలన్నీ ఇస్తున్నాను నేను, ఈరోజు దాదాపు 124 బటన్లు నొక్కాను మీకోసం మంచి చేశానని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమన్నా మీకు ఉపయోగపడ్డాయా? ఎలా ఉంది ఐదేళ్ళ నుంచి చూశారు కదా?
5 ఏళ్ళ నుంచి పథకాలు ఇస్తున్నానని చెప్పారు. ఈ పథకాలు ఆయన కొత్తగా వచ్చింది ఇచ్చింది ఏమీ లేదు. పథకాలు ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలన్నీ పెట్టినవి. పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చి మీరు పథకాలు పెట్టానని చెప్తున్నారు. ఏం పథకాలు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు? పథకాలు లేడీస్కి అందరికీ డ్వాక్రా పథకాలు ఇచ్చారు చదువుకోని వాళ్ళకి. ఈ పూట ఆ రోజు ఎంత ఎంత ఇచ్చారు? 12,000 దాకా ఇచ్చారు. వాళ్ళు మీరు పెంచితే పెంచవచ్చు, కొంచెం ఏమైనా ఇబ్బంది లేదు. బస్ కండక్టర్ పనులు ఇచ్చారు లేడీస్కి, ఆటోలు నేర్పి ఆటోలు ఇచ్చారు లేడీస్కి. ఏంటి లేడీస్కి డ్వాక్రా పథకాల్లో కట్టెల పొయ్యి మీద అన్నం వండుకుంటున్నారని చెప్పి గ్యాస్ పథకాలు ఇచ్చి గ్యాస్ పొయ్యి ఇచ్చారు. ఏంటి రైతు బజారు పెట్టారు. ఒకటేంటి ఆయన చేసిన ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే, కానీ ఆయన బయట పెట్టలే. నేను మహిళలకు చేశాను ఏంటి, నేను అది చేశాను ఇది చేశానని నేను ఆయన ఏం చెప్పుకోలే. ఇల్లులు ఇచ్చారు, టిడ్కో ఇల్లు, అందరికి టిడ్కో ఇల్లు అని నువ్వు పేరు పెట్టావు. టిడ్కో ఇల్లు కట్టిన ఎలాంటి కట్టారు? కంకర పోసి ఏంటి స్లాపుకి పైకి కంకర పోసి కట్టారు ఆయన. మీరేం కట్టారు? జనాలకి పథకాలు ఇస్తున్నాం, పుస్తకాలు ఇచ్చేస్తున్నాం, మేము షోట్లు ఇచ్చేసాము, ఇళ్ళు ఇచ్చేసాము అని చెప్పావు. ఒక్కళ్ళకి పూర్తి చేసి ఒక్కళ్ళు ఇల్లు ఉన్నారా? మా చంద్రబాబు నాయుడు గారు చేసిన పని చెప్పలేదు ఎవరికి. ఆయన కట్టిన ఇల్లు అన్నీ పూర్తి చేసి కరెంటుతో సహా చక్కగా తీసుకెళ్ళి దింపుతాం అనుకున్నారు. కానీ ఆయన ఓట్లు ఎలక్షన్ కోడ్ వచ్చిన మూలాన్ని ఇవ్వలేకపోయారు. ఒక్క డ్రైనేజీ ఒక్కటి తప్పితే, కరెంటు తప్పితే ఆయన చేసిన ఇళ్ళల్లో ఒక్క పని తప్పులేదు. ఇవ్వలేకపోతే ఈ జనం ఇవ్వకుండా ఏ చంద్రబాబు నాయుడు అయితే ఏంటి, జగన్ అయితే ఏంటి, గెలవటం వాడటం ఎవరికైనా ఉంది. ఆయన ఇచ్చిన నువ్వు ఇవా, నువ్వు ఇచ్చిన ఆయన ఇస్తారుగా రేపొద్దుని. ఎవరి సొమ్ము అది? ప్రభుత్వం సొమ్ము, మా సొమ్ము అది. నువ్వు ఇయటానికి ఏంటి గెలుపు వాటమి? జనం వేస్తే మేము వేస్తే నువ్వు వస్తావు, ఆయనకైనా మేము వేస్తేనే వస్తాం. అంతేగాని మీరు మీ ఇష్టం వచ్చినట్టు రాజధాని నేను పడగొట్టేస్తాను, ఇళ్ళన్నీ రాజధాని ఆడవాళ్ళు రోడ్డు మీద ఎంతమంది పడి చచ్చిపోయారు ధర్నాలు చేసి. ఆ బిల్డింగ్లన్నీ కట్టడం అంటే ఎన్నాలో పడుతుంది, కోల్చడం ఎన్నాళ్ళు పడుతుంది. నీ సొమ్మేంటి ఆయన సొమ్మేంటి? చక్కగా చేసినవన్నీ నువ్వు అభివృద్ధులు చేసావా? ఇళ్ళు ఇచ్చావా ఎవరికన్నా? ఇల్లు ఈకోకుండా ఇచ్చానని ఈ పూట అర్ధరాత్రి కాడ 12ంటికి రిజిస్ట్రేషన్ చేస్తున్నావు నువ్వు స్థలాలు. ఆయన చేయలేదే, ఇంటికి దించాక చేద్దాం అనుకున్నారు. కరెంటు బిల్లు కూడా కట్టించుకుంటున్నావు ఆఖరికి. నువ్వు చేసిన న్యాయం ఎక్కడికి? బటన్ నొక్కాను అంటున్నావు, బటన్ నొక్కి డబ్బులు రుణమాఫీలు ఎవరికి ఇచ్చావు? మరి ఏ వాళ్ళు ఏళ్ళు ఓసీలు బీసీలు అంటున్నావు. ఏ మనుషులందరూ ఒకటేగా ఉండి లేవుళ్ళు ప్రతి మనిషికి ఉంటుంది. చంద్రబాబు నాయుడు అలా చేయలేదే.
ఇంటింటికి పథకాలు అందించేటట్టు చేశారు. ఎవరికి ఏది చేయాలో అది చేశారు అందరికీ. ఆయన చేయలేదు. ఒక తడవ నిన్ను చూద్దామని జనం అందరూ చూశారు. అంతేగాని ఈరోజు భయపడుతున్నారు. ఎందుకంటావేమో, నువ్వు వస్తే బయటపడితే పథకాలు పోతాయేమో, అయిపోతాయని. నెక్స్ట్ చూడండి, ఇంకా 2 నెలలు 15 రోజుల తర్వాత ఎలా జనం తిరగబడతారో, మహిళలందరూ తిరగబడతారు. మహిళలకి అన్నిటికీ న్యాయం చేశారు ఆయన. డ్వాక్రా పెట్టిందే ఆయన. ఈరోజు మర్చిపోయారని చెప్పుకోలే ఆయన. నేను ఎవరికి వాళ్ళకి పెట్టాను, వీళ్ళకి పెట్టాను, నువ్వు చెప్పావు అందరికీ.
అదే అంటే సున్నా వడ్డీకి రుణాలు ఇస్తున్నాను డ్వాక్రా వాళ్ళకి అని చెప్తున్నాడు కదా ఈరోజు.
ఎక్కడిచ్చాడు? ఇల్లు రూపాయికి ఇస్తాను అని ఆ రోజు వాగ్దానం చేసావు, అది ఇచ్చావా? సున్నా వడ్డీలకి ఎవరికి ఇచ్చావు? ఏమి ఇచ్చావు అసలు? ఎప్పుడు నెల రోజుల నాడు బటన్ నొక్కాను, డ్వాక్రా మహిళలు అందరికి డబ్బులు వచ్చేసాను. బ్యాంకులో డబ్బులు లేవు. ఏంటి డ్వాక్రా డబ్బులు వస్తే కట్ట ఒకరు పెసిరింటు చక్కెర తెచ్చుకునేవాళ్ళు. ఈరోజు ఎంత ఇబ్బందులు, బ్యాంకీ చుట్టూ 20,000 20,000 ఛార్జీలకి ఎంత అవుతున్నాయి, ఏంటి ఫోటోస్టాట్లకి ఎంత అవుతున్నాయి, ఇంట్లో ఖర్చులు ఎంత అవుతున్నాయి, మధ్యతరగతి వాళ్ళు ఎలా బతుకుతారు నాయన? నువ్వు చేసే పనులకి అభివృద్ధులు చేశాను, అభివృద్ధులు చేశాను, నేను చేశాను, నేను చేశానని చెప్తున్నావు. ఆయన ఎప్పుడన్నా చేశారా? నువ్వు చెప్తున్నావు కాబట్టి బయటపడి ఇప్పుడు చెప్తున్నారు ఆయన. ఆయన ఎప్పుడూ చెప్పలేదు. ప్రజలకి మనం ఉన్నాం కాబట్టి చెయ్యాలనుకున్నారు. చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు లోకేష్ బాబుని పప్పు సొద్ద పప్పు సొద్ద ఎన్ని తిట్టారో మీరు. ఈరోజు అందరు జనంలో లోకేష్ బాబు అయినా సరే ఎంత పేరు తెచ్చుకుంటున్నారో, ఎంత చెప్పింది చేస్తారు వాళ్ళు. నీకు మళ్ళీ అబద్ధాలు చెప్పరు ఎవరైనా.
కానీ మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా జగన్.
సరే, గెలుస్తావో గెలవో ఇంకా 2 రోజులు పోతే తెలుస్తుంది. కానీ అలా 2 నెలలు ఉంది, ఎలా ఉంటుందో తెలుస్తుందిగా. ఈరోజు నువ్వు కావాలని చెప్పినా కూడా అందరూ భయం పడి అట్లా చెప్తున్నారంటే అన్నీ అబద్ధాలు. జనాలు ఏమి ఇదే వాళ్ళు కాదు, వాళ్ళకి అన్నీ తెలుసు. ఈరోజు మీడియాలో ఇదేంటమ్మా 12ంటికి వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు, ఇల్లు ఇవ్వకోకుండా రిజిస్ట్రేషన్ ఏంటి, ఇల్లు ఇవ్వకుండా కరెంటు బిల్లు కట్టడం ఏంటి? ఆ ఇల్లు గోడతో రాళ్ళేస్తే ఒకటి పొడుము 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 రాలిపోతున్నాయి. స్లాబ్ బద్దతో ఇలా తుడు చేసావు. ఆయన కట్టిన స్లాబ్ చూడు వెళ్ళి, ఆయన చంద్రబాబు నాయుడు గారు కట్టిన ఇళ్ళు అన్నీ పడిపోతాయి, కాలుతో అంతే. నీళ్లు కాలుతో తంతుందో ఇల్లు కాలుతో తంతుందో ఒక తడవ తన్ని చూడు వెళ్ళి నువ్వే తెలుస్తుంది మీకు.
అదే
ఈరోజు అన్ని చెట్లు వేసి మొలిచేసి ఆ రకంగా చేసావు. ఎవరి డబ్బు నష్టం? ప్రజల మీద ఇంతంత భారాలేసి ఏంటి ఎన్ని కొనుక్కోవాల్సి వస్తున్నదో తెలుసా అబ్బా? నెల వచ్చేటప్పటికి ఎంత ఇబ్బందులు పడుతున్నామో. 200 రూపాయలు నూనె ప్యాకెట్ కొనుక్కుని, కరెంటు బిల్లులు 700-800 కట్టించుకుని, ఇవన్నీ ఇప్పుడు నువ్వు తగ్గించినా జనం ఎవ్వరూ నమ్మరు.
మరేంటి చంద్రబాబు నాయుడు గెలిస్తే 3 సిలిండర్లు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు, బస్సు ప్రయాణం కూడా ఉచితంగా ఇస్తానని హామీ ఇచ్చారు కదా, తీరుస్తారంటారా? ఏంటి పరిస్థితి?
ఆయన చెప్పింది అక్షరాల చేస్తారు మహిళల కోసం. కానీ ఇలా దేశం అప్పుల్లో ఉంది, ఎలా ఇస్తారు ఏంటి అప్పులు దించేశారు. ఆయన కంపెనీలు మంచి మంచి కంపెనీలు తెస్తారు, అభివృద్ధులు చేస్తారు, మహిళలకు ఇస్తారు. ఇచ్చేది కూడా వాస్తవమే, అన్నీ పర్ఫెక్ట్గా చేస్తారు, ఏమి ఇబ్బంది లేదు. జనం అందరూ నమ్మమాకుండమ్మా, చంద్రబాబు నాయుడు గారు అన్ని పనులు చక్కగా చేస్తారు. మీ అందరికీ ఆనందం. అన్నా క్యాంటీన్ కూడా బిగించేస్తారు. అన్ని ప్రజల కోసమే ఆయన చేస్తారు.